ఈరోజు మామూలుగా మా అమ్మాయి గారి ఇంటికి వచ్చాను. వస్తా వస్తా పునుకులు తెచ్చాను. తెచ్చి పునుకులు ఎండ్రేలు పులుసు పెడతానమ్మా అని చెప్పాను. పెడుతున్నాను, మీరు కూడా చూసి నేర్చుకోండి. కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, కోసిన ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలి. టమాటాలు చిన్నగా కోసుకోవాలి. పచ్చిమిర్చి చిన్నగా కోసు కోసుకోవాలి. ఎండ్రేలు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ఎండ్రేలు. మామూలుగా ఎండ్రేలు వేయాలండి, మర్చిపోయి ముందు ఉల్లిపాయలు వేస్తాను. ఉల్లిపాయలు నూనెలో వేయించాక ఎండ్రేలు ఉల్లిపాయలు బాగా మగ్గబెట్టుకోవాలి, మెరూన్ కలర్ వచ్చే వరకు. ఎండ్రేలు అన్నీ మగ్గాక ఉప్పు కారం అన్నీ వేసుకున్నాక మనం ఈ పునుకులు వేసుకుందామండి. ఇలా మగ్గిపోయిన తర్వాత టమాటాలు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కారం, తగినంత కారం. పునుకులు పులుసు కదండి, కొన్ని నీళ్ళు ఎక్కువే పడతాయండి మరి. ఇప్పుడు చూడండి ఎలా మగ్గిందో, చాలా మటుకు ఎగిరింది కదండి. ఇప్పుడు పునుకులు వేసుకుందామండి. ఎందుకంటే ముందు పునుకులు వేయాలండి. ముందు పుల పులుసు వేసాక పునుకులు వేస్తే ఉడకవండి. పునుకులు వేసి ఉడికాక పులుసు వేసుకోవాలండి. అప్పుడు పది నిమిషాలు మంట పెట్టుకోవాలి. చూడండి అమ్మా, ఈసారి కొంచెం దగ్గర పడ్డది కదమ్మా, ఈసారి పులుపు వేసుకుందాం.
ఎక్కువ తిప్పకూడదమ్మా, మళ్ళీని పునుకులు పగిలిపోతాయి. జాయిగా తిప్పుకుని కొంచెం అటు ఇటు కదుపుకుని మగ్గిపో పులుసు పులుసులాగా దింపుకోవాలి. మరి పునుకులు పులుసు అయితేనే బాగుంటుంది, ఇగురైతే బాగోదు. దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఒక ఐదు నిమిషాలు వండించుకుని దించేసుకోవడమేనండి. కూర అయిపోయిందండి. చూడండి, బౌల్లో వేసుకుందాము.